Hello viewers, welcome back to our channel. నేను మీ ప్రశాంతి రెడ్డి. అందరూ ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేనైతే మీ అందరితో నేను సొంతంగా రాసిన ఒక కవిత లాంటి పాటనైతే మీకు పాడి వినిపించబోతాను ఫ్రెండ్స్. దయచేసి వీడియోనైతే చివరి వరకు చూసి నేను రాసిన ఈ పాటను విని మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోనైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పాట పాడతాను, శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ఈ పాటనైతే ఒక స్త్రీ ఎంత అందంగా, కోమలంగా, ప్రశాంతంగా ఉంటుందో తనను తప్పుగా చూసే వాళ్ళ పట్ల అపరకాలిలా మారుతుందని నేపథ్యంలో నేను రాసిన ఈ ఒక కవితను పాట రూపంలో అయితే నేను పాడతాను ఫ్రెండ్స్. ఒక అమ్మాయిని చూడగానే ఒక అబ్బాయి ఎలా ఫీల్ అవుతాడో అనే నేపథ్యం నుంచి మొదలవుతుంది. అందమైన భామ ఉందిరా, దంతసదీయ అందుకోను దూరముందిరా, అందమంత మూట కట్టిరా, ఆ బ్రహ్మగారు నేల మీద దించినాడురా. అందమైన భామ ఉందిరా, దంతసదీయ అందుకోను దూరముందిరా, చందమామ మోము కలదిరా, అందులోన మచ్చుకైన మచ్చలేదురా, కలువల్లాంటి కళ్ళు కలదిరా, ఆ కళ్ళ కింద కాటుకెంతో మురిసిపోయేరా, కోటేరేసిన ముక్కు ఉందిరా, ఆ ముక్కు మీద ముక్కెరెంతో మెరిసిపోయేరా, ముత్యమల్లె నవ్వుతుందిరా, ఆ నవ్వు చూసి పుడమి తల్లి పులకరించెరా, నాజూకైన నడుము కలదిరా, ఆ నడుములోన ఇంద్రధనసు వంపు ఉందిరా, వాలు జడ పొడవుగుందిరా, దానికేమో సత్యభామ కులుకు ఉందిరా, ఇన్ని వన్నెలున్న చిన్నదానిరా, చూసి నేను నన్ను నేను మరచిపోతిరా, మానవత్వం మరచి నేనురా, ఆ చిన్నదాన్ని ముట్టుకోవ చొరవ చేస్తిరా, అగ్గిలాగా భగ్గుమందిరా, ఆ కోమలాంగి అగ్గి కన్న వేడిగుందిరా, అపరకాలి రూపమెత్తిరా, ఆ చిన్నదేమో చాచిపెట్టి నన్ను కొట్టెరా, చెంప దెబ్బ తింటి నేనురా, ఆ రోజు నుంచి ప్రతి ఆడపిల్ల చెల్లెలంటిరా. అందుకే ఆడదాన్ని గౌరవించరా, ఓ చిన్నవాడ అమ్మలాగా ఆదరించురా, అన్నలాగా అండ నిలవరా, ఓ కుర్రవాడ చెల్లిలాగా చేరదీయరా. ఓకే ఫ్రెండ్స్, ఈ పాట గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పాటని మీకు తెలిసిన ఒక 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. బాయ్.